శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ దేవస్థానం గుడి మొత్తం పూర్తిగా చూపిస్తాను చూడండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. లోపలికి మొబైల్ తీసుకెళ్ళొద్దన్నా కానీ ఎంతో కష్టపడి తీసుకెళ్ళి వీడియో రికార్డ్ చేశాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ. Subscribe my channel life of acting. ఓం నమః శివాయ. ఇది కొత్తగా గుడి లోపలికి వెళ్ళడానికి ఇంకొక వైపున నిర్మించారు. ఇందులో నుంచి వెళ్దాం.
సదాశివ సన్యాసి తాపసి కైలాసవాసి,
టెంపుల్లోని ఇది గుండం. ఇందులో స్నానాలు చేసి మొక్కులపై చెప్పడం ఆచారం.
నీ పాదముద్రలు మోసి పొంగిపోయినదే పల్లె కాసి.
ఇందులో దిగితే చాలా అద్భుతమైన ఫీలింగ్ ఉంటుంది. గర్భగుడిలోకి వెళ్ళే ముందు గర్భగుడి ముందు ఇలా ఉంటుంది. గర్భగుడిలోకి వెళ్ళే ఎంట్రన్స్ ఇదే అండి. చూడండి, గర్భగుడిలోకి వెళ్దాం. ఓం నమః శివాయ. ఇక్కడ వెళ్ళేటప్పుడు మొబైల్ తీసుకెళ్ళనియరు, కానీ నేను ఎలాగో అలా తీసుకెళ్ళాము చూడండి. ఇది గుడి లోపల ఇలా ఉంటుందండి. ఇక్కడ ఇలా కోళ్ళ మొక్కులు చెల్లించడం జరుగుతుందండి. కోళ్ళను కట్టేయడం అనేది చూడండి. ఇదే గర్భగుడి. శివుని దర్శించుకోవడమే లోపలికి వెళ్ళిందంటే. ఓం నమః శివాయ బంబోలేనాథ్. టెంపుల్ లోపల ఇది చిన్నగా దర్గా ఉంటుందండి. ఇలా చూడండి. ఇది కూడా బయట నుంచి లోనికి వచ్చే దారండి. ఇలా గుడి లోపల ఎంతో అద్భుతంగా ఉంటుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓం నమః శివాయ బంబోలేనాథ్ బోలా శంకర. వచ్చేసి ఒకప్పుడు చెరువు ఉండేదండి. ఆ చెరువును మొత్తం పూర్తి చేసి ఇలా పార్కింగ్ ప్లేస్ చేసేసారు. చాలా బాగుంటుంది. ఇంతమంది భక్తులైనా ఇక్కడ నిల్వ ఉండేలా చేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఓం నమః శివాయ. Please like and share me, please subscribe me.
వాసి నీ పాదముద్రలు మోసి పొంగిపోయినదే పల్లె కాసి.
<laughs>